Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో షేర్ చేయాలని కోరుతూ, కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ కేవలం ఫోర్ మంత్స్ మాత్రమే మీకు అడ్మిషన్ సమయం ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితులు మిస్ అవ్వకుండా పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో ప్రతి ఒక్కరు చేరి మీ యొక్క డౌట్స్ ఫోన్ కాల్ ద్వారా ప్రత్యక్షంగా తెలుసుకొని రేపు మంచి ఇంజనీరింగ్ కాలేజీలో అడ్మిషన్ వచ్చేంత వరకు మా యొక్క సహాయం పొందాలని కోరుతూ, మరి ఈరోజు ప్రధానమైన ఇంపార్టెంట్ అప్డేట్, మనం ఆల్రెడీ రీసెంట్గా భారతదేశంలో ఉన్న దాదాపు ఇరవై మూడు ఐఐటీస్ యొక్క వివరాలు ఒక వీడియోలో తెలుసుకోవడం జరిగింది. మరి ఈరోజు ఓవరాల్గా మనం ఎంతో ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న, మనం ఎంతో టార్గెట్గా భావిస్తున్న మరొక ఇంపార్టెంట్ ప్రత్యేకమైన బ్రాండెడ్ విద్యా సంస్థలైన N I Ts, National Institute of Technologies గురించి భారతదేశంలో ఉన్న మొత్తం ఎన్ఐటీస్ థర్టీ వన్ ఎన్ఐటీస్ ఉన్నాయి. వాటిల్లో దాదాపు ఇరవై మూడు వేల నుంచి ఇరవై ఐదు వేల మధ్యన ఇరవై మూడు వేల ఎనిమిది వందల వరకు సీట్లు మనకు ఎన్ఐటీస్కి సంబంధించి సీట్లు ఉండడం జరిగింది. మరి ఎన్ఐటీస్లో సీట్ల యొక్క విభజన రెండు రకాలుగా ఉంటుంది. ఆస్పిరెంట్స్కి జనరల్గా హోమ్ స్టేట్ కోటా అని ఉంటుంది, అదర్ స్టేట్స్ కోటా అని ఉంటుంది. ఏ రాష్ట్రానికి చెందిన విద్యార్థి అయితే ఆ రాష్ట్ర అంటే ఇంటర్మీడియట్ క్వాలిఫైయింగ్ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ విద్యార్థి ఏ రాష్ట్రంలో రాస్తాడో ఆ విద్యార్థికి ఆ సంబంధించిన స్టేటు హోమ్ స్టేట్ కోటా అవుతుంది. మరి మిగతా అందరూ మిగతా రాష్ట్రాల వారు ఆ రాష్ట్రంలో అదర్ స్టేట్స్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్, మన తెలంగాణ రాష్ట్రంలో మీరు ఇంటర్మీడియట్ చదివినట్లయితే తెలంగాణ రాష్ట్ర విద్యార్థులు ఇంటర్మీడియట్ చదివిన వారందరూ ఎన్ఐటి వరంగల్కి హోమ్ స్టేట్ కోటాగా మీరు ఉంటారు. మరి మిగతా ఎన్ఐటి ట్రిచి కానీ సూరత్ కానీ మిగతా ఎన్ఐటీస్లో మీరు అదర్ స్టేట్స్ కోటా కిందకి వస్తారు. కాబట్టి అందులో ఎన్ఐటి వరంగల్ లాంటి ప్రముఖ ఎన్ఐటి, అది దాదాపు ఐఐటితో ఈక్వల్, అలాంటి ఎన్ఐటి ఉన్న తెలంగాణ రాష్ట్రంలో మనం ఆల్రెడీ లోకల్ కోటాలో ఉన్నాం. అంటే హోమ్ స్టేట్ కోటాలో మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్ఐటి వరంగల్లో అవకాశం ఉంటుంది. మరి ఏపీ వాళ్ళకైతే ఎన్ఐటి ఏపీ తాడేపల్లిగూడెంలో వారికి అక్కడ అవకాశం ఉంటుంది. మరి అలాంటి ఎన్ఐటీస్ యొక్క వివరాలు మీకు థర్టీ వన్ ఎన్ఐటీస్ ఏవేవి ఉన్నాయో ఒకసారి వాటి యొక్క వివరాలు మీకు తెలియజేయడం జరుగుతుంది. దానిలో ప్రధానంగా ఫస్ట్ వచ్చేసి ఎన్ఐటి ట్రిచి, ఇది నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఎస్టాబ్లిష్ అయింది. తర్వాత ఎన్ఐటి సూరత్కల్, ఇది నైన్టీన్ సిక్స్టీలో ఎస్టాబ్లిష్ అవ్వడం జరిగింది. తర్వాత ఎన్ఐటి రూర్కెలా, ఇది నైన్టీన్ సిక్స్టీ వన్లో ఎస్టాబ్లిష్ అవ్వడం జరిగింది. తర్వాత ఎన్ఐటి వరంగల్, ఇది నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో ఎస్టాబ్లిష్ అవ్వడం జరిగింది. తర్వాత ఎన్ఐటి క్యాలికట్ నైన్టీన్ సిక్స్టీ వన్లో ఎస్టాబ్లిష్ అవ్వడం జరిగింది. ఎన్ఐటి నాగ్పూర్ నైన్టీన్ సిక్స్టీలో ఎస్టాబ్లిష్ అవ్వడం జరిగింది. ఎన్ఐటి జైపూర్ నైన్టీన్ సిక్స్టీ త్రీలో ఎస్టాబ్లిష్ కావడం జరిగింది. ఎన్ఐటి కురుక్షేత్ర నైన్టీన్ సిక్స్టీ త్రీలో ఎస్టాబ్లిష్ అవ్వడం జరిగింది. ఎన్ఐటి సిల్చార్ నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో ఎస్టాబ్లిష్ అవ్వడం జరిగింది. ఎన్ఐటి దుర్గాపూర్ నైన్టీన్ సిక్స్టీలో ఎస్టాబ్లిష్ అవ్వడం జరిగింది. ఎన్ఐటి అలహాబాద్ నైన్టీన్ సిక్స్టీ వన్లో ఎస్టాబ్లిష్ అవ్వడం జరిగింది. ఎన్ఐటి జలంధర్ నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఎస్టాబ్లిష్ అవ్వడం జరిగింది. ఎన్ఐటి Surat N I T Surat nineteen sixty వన్లో ఎస్టాబ్లిష్ అవ్వడం జరిగింది. ఎన్ఐటి మేఘాలయ టూ థౌజండ్ టెన్లో ఎస్టాబ్లిష్ అయింది. ఎన్ఐటి భోపాల్ నైన్టీన్ సిక్స్టీలో ఎస్టాబ్లిష్ అయింది. ఎన్ఐటి రాయ్పూర్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఎస్టాబ్లిష్ అయింది. ఎన్ఐటి అగర్తల నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ఎస్టాబ్లిష్ అయింది. ఎన్ఐటి గోవా టూ థౌజండ్ టెన్లో ఎస్టాబ్లిష్ అయింది. ఎన్ఐటి జంషెడ్పూర్ నైన్టీన్ సిక్స్టీలో ఎస్టాబ్లిష్ అయింది. ఎన్ఐటి పాట్నా ఇది కూడా మనకు నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఎస్టాబ్లిష్ అయింది. ఎన్ఐటి హమీర్పూర్ నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఎస్టాబ్లిష్ అయింది. ఎన్ఐటి పుదుచ్చేరి టూ థౌజండ్ టెన్లో ఎస్టాబ్లిష్ అయింది. ఎన్ఐటి మణిపూర్ టూ థౌజండ్ టెన్లో ఎస్టాబ్లిష్ అయింది. ఎన్ఐటి అరుణాచల్ ప్రదేశ్ టూ థౌజండ్ టెన్లో ఎస్టాబ్లిష్ అయింది. ఎన్ఐటి శ్రీనగర్ నైన్టీన్ సిక్స్టీలో ఎస్టాబ్లిష్ అయింది. ఎన్ఐటి ఢిల్లీ టూ థౌజండ్ టెన్లో ఎస్టాబ్లిష్ అయింది. ఎన్ఐటి మిజోరాం టూ థౌజండ్ టెన్లో ఎస్టాబ్లిష్ అయింది. ఎన్ఐటి నాగాల్యాండ్ టూ థౌజండ్ టెన్లో ఎస్టాబ్లిష్ అయింది. ఎన్ఐటి సిక్కిం టూ థౌజండ్ టెన్లో ఎస్టాబ్లిష్ అయింది. ఎన్ఐటి ఉత్తరాఖండ్ టూ థౌజండ్ టెన్లో ఎస్టాబ్లిష్ అయింది. ఎన్ఐటి ఏపీ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఎస్టాబ్లిష్ అయింది. ఓవరాల్గా థర్టీ వన్ ఎన్ఐటీస్లో మీకు ఈ home state quota, other states quota సంబంధించి అడ్మిషన్స్ జరుగుతాయి. కంప్లీట్గా వీటి యొక్క అడ్మిషన్స్ జోసా కౌన్సిలింగ్ ద్వారా జరుగుతాయి. మరి ఎన్ఐటీస్ లిస్ట్ మీకు ఇచ్చాం. రేపు త్వరలో మరిన్ని వీడియోస్ టాప్ ఎన్ఐటీస్ ఏంటి, మిడిల్ ఎన్ఐటీస్ ఏంటి, లోయర్ ఎన్ఐటీస్ ఏంటి, ఇలా డివిజన్ చేసి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఎన్ఐటి యొక్క ప్రత్యేకత. ఎన్ఐటి వరంగల్ ఉంది, దాని ప్రత్యేకత ఏంటి, దాని కట్ ఆఫ్ ఎట్లా ఉంటుంది. ఎన్ఐటి సూరత్కల్లో ఉంది, దాని ప్రత్యేకత ఏంటి, దాని కట్ ఆఫ్ ఎట్లా ఉంటుంది. ఇలా ప్రతి ఎన్ఐటి గురించి ఇటు టాప్, మిడిల్, లోయర్ గురించి తెలియజేస్తూ ప్రత్యేకంగా ఎన్ఐటి యొక్క స్పెషాలిటీని తెలియజేస్తూ దానికి సంబంధించిన గత కట్ ఆఫ్లను మీకు వివరిస్తూ మరిన్ని వీడియోలు కూడా రావడం జరుగుతుంది. ఇది ఎన్ఐటీస్ భారతదేశంలో ఉన్న సంస్థల వివరాలు. కాబట్టి ప్రతి విద్యార్థికి మరి ఐఐటి అడ్వాన్స్లో మీరు ఒకవేళ పర్ఫెక్ట్గా మీ ర్యాంక్ సాధించకపోతే ఎన్ఐటీస్లో తప్పకుండా సీట్లు ఎక్కువ ఉంటాయి, బ్రాంచెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి సీటు తప్పకుండా సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయండి. దాదాపు నైంటీ ఫైవ్ ఎబో మీరు కనుక స్కోర్ చేస్తే ఏదో ఒక గ్రూప్ బ్రాంచ్, ఏదో ఒక ఎన్ఐటి వచ్చే ఛాన్స్ ఉంటుంది. నైంటీ సిక్స్ ఎబో చేస్తే కొంత మీకు లోయర్ ఎన్ఐటీస్లో లోయర్ బ్రాంచెస్ అయినా వచ్చే అవకాశం ఉంటుంది. మరి నైంటీ ఎయిట్ ఎబో అయితే కొంత మంచి ఎన్ఐటీస్లో మీకు సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. మరి నైంటీ నైన్ ఎబో స్కోర్ చేసిన వాళ్ళకు టాప్ టెన్ ఫిఫ్టీన్ వరకు ఎన్ఐటీస్లో ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ప్రతి విద్యార్థి ఎన్ఐటీలో సీటు కోసం జేఈ మెయిన్ సెషన్ వన్లో ఆల్రెడీ మీరు గెయిన్ అయిన వాళ్ళే కాకుండా జేఈ మెయిన్ సెషన్ టూలో దీనికి కష్టపడి చదివి మంచి పర్సంటేజ్ తెచ్చుకొని మంచి కేటగిరీ ర్యాంకు, సిఆర్ఎల్ ర్యాంక్ తెచ్చుకొని మంచి ఎన్ఐటీలో సీట్లు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.